News10 ప్రేక్షకులకి స్వాగతం. ఖర్బూజా రైతు విలవిల. వైరస్, అధిక మంచుతో దెబ్బతిన్న తోటలు, రైతులకు తీవ్ర నష్టం. ఖర్బూజా రైతులు విలవిలలాడుతున్నారు. వైరస్, అధిక మంచుతో తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో పంటకు పెట్టిన దిగుబడి కూడా రాలేదు. ఎకరాకు రూ. లక్ష వరకు ఖర్చు చేసిన రైతులకు నష్టాలే మిగిలాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో విస్తారంగా కర్బూజా పంట సాగింది. వైరస్, తీవ్ర మంచు ప్రభావంతో తోటలు దిగుబడి రాలేదు. పంట బాగా పండితే ఎకరాకు 15 టన్నుల దిగుబడి వస్తుంది. ప్రస్తుతం పంట దెబ్బతినడంతో ఎకరాకు 5 టన్నులు కూడా రావడం లేదు.
నా పేరు బాలాజీ, వేపూరుకోట గ్రామం, ములకలచెరువు మండలం, తంబాలపల్లి తాలూకా, అన్నమయ్య జిల్లా. ఈసారి నేను 4 ఎకరాల వాటర్ మెలన్ సాగు చేశాను. 4 ఎకరాలకు గాను నాకు 5 లక్షల రూపాయలు పెట్టుబడి అయినది. ఈసారి 5 లక్షల రూపాయలకు గాను నాది మొదటి కోత వచ్చినది. ఇప్పుడు ఈ మొదటి కోతకు గాను నాకు 1 లక్ష రూపాయలు చేతికి వచ్చినది. 4 లక్షల రూపాయలు నేను నష్టపోయాను. అలాగే ఈసారి అధిక వర్షాలు, అధిక మంచు, వైరస్ తెగుళ్ళ కారణంగా ఈసారి పంటను ఆశాజనకంగా తీసుకోలేకపోయాము. అలాగే నా తోటి రైతులు కూడా ఎవరు కూడా ఆశాజనకంగా పంట తీసుకోలేకపోయారు. ఇప్పుడు ఈ ఫిబ్రవరి, మార్చి డిమాండ్ ఆశించి చాలామంది రైతులు ఆ పంటను సాగు చేశారు. కానీ ఏ ఒక్క రైతు కూడా ఈ పంటను తీసుకోలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఈ వాటర్ మెలన్ సాగులో మెలకువలు ఇవి చేసిన రైతులు కూడా ఎవరు కూడా దిగుబడిని ఈసారి తీసుకోలేకపోయారు. అలాగే ఈ నాసిరకం విత్తనాల కారణంగా, ఈ విత్తనాలు క్వాలిటీ లేకపోవడం వల్ల మరియు మందులు, ఆ ప్రకృతి సహకరించకపోవడం వల్ల ఈసారి రైతులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అలాగే నెక్స్ట్ రాబోయే రోజులకు కూడా ఈ వెరైటీలను సాగు చేయకుండా కొత్త రకం వెరైటీలను రైతులు ఎంచుకొని సాగు చేయవలసిందిగా కోరుచున్నాము. మాలాగా నష్టపోకుండా కొంచెం ఆలోచించి సాగు చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే వీటిపై వ్యవసాయ శాఖ అధికారులు, ప్రభుత్వం సమగ్ర సమీక్ష చేసి, దీని మీద సమగ్ర సమీక్ష చేసి రైతులను ఆదుకోవాలని, రైతులకు కొంచెం అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. నమస్తే.
మీ పేరు?
నా పేరు రవిచంద్ర, వేపూరుకోట గ్రామం, ములకలచెరువు మండలం, తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీ, అన్నమయ్య డిస్టిక్. ఈసారి 3 ఎకరాల వాటర్ మిలన్ వేశాను. అధిక దిగుబడి ఈసారి రావట్లేదు. నాకు 7 సంవత్సరాల అనుభవం ఉన్నా కానీ ఈ సంవత్సరం పంట తీయడానికి అవకాశమే లేకుండా పోయింది. అధిక వర్షాల వలనను ఈ వైరస్ వల్ల కాయ తొర్రలు పడిపోయి గడ్డలు కడుతున్నాయి. ఆ బయట నుంచి వచ్చి వ్యాపారస్తులు దీన్ని కొనడానికి కూడా ఆసక్తి చూపట్లేదు. ప్రతి ఒక్క రైతు కూడా, వేసిన రైతు కూడా మొదట్లోనే మొక్కలను పెరికేశారు. ఎందుకంటే ఈ వైరస్ వల్ల మనం పంట తీయలేమనే ఉద్దేశంతో. మేము ఎట్లాగోలాగా మందులు కొట్టుకుంటూ సాగు చేసాం. 3 ఎకరాలు వేస్తే 5 టన్నులు వచ్చింది. 13 రూపాయలు రేటు అమ్మితే ఈరోజు మాకు సుమారు 3 లక్షలు ఖర్చు వస్తే 50-60 వేల రూపాయలు వచ్చింది. 2 లక్షల చిల్లర నేను నష్టపోయాను ఈ సంవత్సరం. అదేవిధంగా మొత్తం చాలామంది రైతులు కూడా ఈ సంవత్సరంలో ఈ ములకలచెరువు మండలం ఏరియాలో కాటాకాడైతే బండ్లు విధి లేకుండా ఉండేటివి. ఎందుకు కాటా ప్రతి ఒక్క రైతు కూడా ఈ పంట బాగా సాగు చేసి ఒక ఎకరాకి 15 టన్నులు దిగుబడి వచ్చేది. అట్లాంటి 3 ఎకరాలకు 5 టన్నులు వచ్చిందంటే ఎంత దీన పరిస్థితుల్లో రైతులు ఉన్నారో ఈ సంవత్సరం చాలా బాధాకరం. ప్రత్యేకించి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, రైతులను ఆదుకోవాల్సిందిగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం.